రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో గురు, శని, రాహు, కేతు, సూర్యుడు, మంగళుడు ఈ గ్రహాల గోచార ప్రభావాలను పరిగణలోకి తీసుకొని ఈ రాశి ఫలితాలు సిద్ధం చేయబడ్డాయి. మేము తెలియజేసే నాలుగు సంఖ్యలు ఆదాయం, వ్యయం, Rajapujyam, Avamanam ఇవి సాధారణ అంచనాలు కావు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం గ్రహాల మార్పుల ఆధారంగా ఇచ్చిన నిజమైన సూచనలు. మీ రోజువారీ జీవితం, మీ నిర్ణయాలు, మీ భావోద్వేగాలకు దగ్గరగా ఉండే రెండు వేల ఇరవై ఆరు గైడెన్స్ ఇప్పుడు ప్రారంభమవుతుంది. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు గౌరవం, నాయకత్వం మరియు గుర్తింపు పెరిగే శుభదాయక సంవత్సరం. ఈ సంవత్సరం మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి ప్రత్యేక ప్రభావం ఉంటుంది. గ్రహాల గోచారం మీ నాయకత్వ శక్తిని పెంచుతుంది. మీ మాటకు విలువ, మీ పనికి గుర్తింపు స్పష్టంగా పెరుగుతుంది. ఉద్యోగంలో ఎదుగుదల స్పష్టంగా కనిపిస్తుంది. promotions, కొత్త రోల్స్, రిగ్నేషన్ ఇవన్నీ ఈ సంవత్సరం బలంగా ఉండే యోగాలు. మీ ఆలోచనలు, మీ మాట వర్క్ప్లేస్లో చాలామందిపై ప్రభావం చూపుతాయి. వ్యాపారస్తులకు రెండు వేల ఇరవై ఆరు బంగారు అవకాశం. కొత్త క్లయింట్స్, కొత్త మార్కెట్లు, లాభదాయక డీల్స్ రావచ్చు. ఆర్థిక పరంగా ఇది బలమైన సంవత్సరం. ఆదాయం స్థిరంగా పెరుగుతుంది. ఖర్చులు ఉన్నా మీరు వాటిని సులభంగా నియంత్రించగలుగుతారు. జులై తర్వాత పెట్టుబడులు, రియల్ ఎస్టేట్, గోల్డ్ కొనుగోలు ఇవన్నీ శుభప్రదంగా మారతాయి. ఆరోగ్యం మొత్తం సంవత్సరం బాగానే ఉంటుంది. కానీ జూన్ నుంచి ఆగస్టు వరకు అలసట, హీట్ రిలేటెడ్ సమస్యలు రావచ్చు. హార్మోన్ ఇంబ్యాలెన్స్ కూడా కొంత అసౌకర్యం కలిగించవచ్చు. కాబట్టి నీరు, నిద్ర మరియు నడక ఇవి తప్పనిసరిగా పాటించండి. కుటుంబంలో మీ గౌరవం, ప్రభావం మరింత పెరుగుతుంది. దాంపత్యంలో ఆప్యాయత బలపడుతుంది. ప్రేమ సంబంధాల్లో అనుమానాలు తగ్గి మంచి క్లారిటీ వస్తుంది. ఈ సంవత్సరం మీరు తీసుకునే నిర్ణయాలను కుటుంబ సభ్యులు పూర్తి సపోర్ట్ చేస్తారు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సింహరాశి గ్రహగోచారం ప్రకారం ఆదాయం ఎనిమిది, వ్యయం ఆరు, Rajapujyam ఏడు, Avamanam మూడు. ఈ సంఖ్యలు పూర్తిగా రెండు వేల ఇరవై ఆరు గ్రహస్థితుల ఆధారంగా లెక్కించబడినవి. ఈ సంవత్సరాన్ని మరింత శుభప్రదంగా మార్చడానికి ఆదివారం సూర్యార్చన చేయండి. గోధుమ రంగు వస్త్రదానం చేయండి.
గాయత్రీ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. శివాలయంలో నెయ్యి దీపం వెలిగించండి. ఇవి గౌరవం, ఆరోగ్యం, ధైర్యాన్ని మరింత పెంచుతాయి. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు నుండి డెబ్బై తొమ్మిది శాతం శుభసూచికాలతో కూడిన బలమైన సంవత్సరం. మీ నాయకత్వం, ధైర్యం మరియు నిర్ణయ సామర్థ్యం మీ విజయాన్ని నిర్ణయించే ప్రధాన శక్తులు.